ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుోదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము యిర్మీయా గ్రంథము నలభై అధ్యాయము నాలుగో వచనము, నేను నిన్ను భద్రంగా కాపాడెదను. ఈ ఉదయకాల సమయంలోని మనుషులమైన మనము బయటికి వెళ్తే వస్తాం, ఇంటికి వస్తామా రామా అనేది మన మీద నమ్మకం లేదండి. ఎందుకంటే మనకి మనకు వాడే సోప్స్ కానీ లేదా టూత్పేస్ట్ కానీ సెంట్లు కానీ ప్రతిదానికి కూడా గ్యారంటీ. మనం వాడుతున్న ఫ్యాన్స్ కావచ్చు, ఏసీలు కావచ్చు, టీవీ కావచ్చు, అన్నిటికీ గ్యారంటీ ఉంది. కానీ మనుషులైన మనకైతే మాత్రం గ్యారంటీ లేదండి. అయితే దేవుని యొక్క వాక్యలేఖనాలు ఏమని చెప్తున్నాయంటే, నేను నిన్ను భద్రంగా కాపాడేదను. దేవుడు మనల్ని కాపాడకపోతే మనం ఏమీ చేయలేమండి. మనకు ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతలు ఉండొచ్చు, లేదా బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉండొచ్చు. ఏదున్నప్పటికీ కూడా అవి ఏమీ మనల్ని కాపాడవు, మన అందం కూడా మనల్ని కాపాడదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నిన్ను భద్రంగా కాపాడుతాను అని ఆయన మాటిస్తున్నారు. కాబట్టి మనం ఆయనకు లోబడాలి. ప్రభువా, నువ్వు నన్ను కాపాడుతావని మాట ఇచ్చావు తండ్రి, నా బ్రతుకాలం అంతా నన్ను కాపాడండి, నా రాకపోకలను మీరు నాకు తోడుగా ఉండండి, నాకు సహాయం చేయండి అని దేవుని మనం ఆశ్రయించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన బ్రతుకుల్లో ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తారండి. దేవుని కాదని మనం వెళ్తే మన బ్రతుకు శూన్యము, ఎవరికి ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం జరిగించి తన మహిమాత్మ మనల్ని కాపాడి అనేక మందికి ఆశీర్వాదకరంగా చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మమ్మల్ని కాపాడకపోతే మేము బ్రతకలేం తండ్రి. కనికరించి మీరు కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాలో అయితే ఏ మంచి లేదు ప్రభువా, కానీ మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. అందుని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ ఈ లోకంలో ఉన్న వారిని అందరినీ మీరు కాపాడవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.